ఉంటా
ఏం కావాలరా నీకు?
అందగాడా.
చార్ రోటీ.
జల్దీ జారుకో.
Hi guys, welcome to V M devils. Guys, saiగాడు మనకేమో ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తున్నట్టు ఒకసారి అడుగురు అడుగురు మీరే చెప్తాడు.
వీడు మొత్తం నాకు మంచూరియా రోటీ తినిపి రా అని చెప్పిండు.
ఏమంటున్నారా
నేనేమో నా దగ్గర పైసలే లేవు, ఆయనకి తిని పెట్టాలి. నా దగ్గర పైసలే లేవు, ఇప్పుడు ఒక్క రూపాయి లేవు, నాకే జ్వరం వచ్చింది అని తినిపియాల.
ఇప్పుడు? అయితే మనం ఏం మనం ఏం చేద్దాం సార్, నాకు ఫోన్ చేసి పిలిపి రారా షాయ్ అని చెప్పు. మంచిగా రోటీ మన షాప్ ముందరనే ఉంది ఇక, పైసలు లేకుండా దింగేద్దాం మనం, దాన్ని తినిపించి. ఏమంటావు, వేసేద్దామా?
తినేసి నేను దెంగేస్తాం. నేనే
మీరు చూడు కాదు ఇప్పుడు ఎట్లయితుందో,
నేనే తినిపిస్తా వానికి. తినిపిస్తాక మేము వానికి తినరా పోయి అని చెప్తాము.
మళ్ళీ స్మాష్ అయిపోతాం ఇక మేము ఇద్దరం.
తిన్నాక మెల్ల చేతులు కడుక్కొని వస్తాం, బయటికి వచ్చి మెల్ల దెంగేస్తాం. ఇక చూడండి ఫుల్ కామెడీ చూసుకో.
చాయ్ ఉందిరా నీకు ఇప్పుడు గట్టిగా. ఫోన్ చేయాలి, ఫోన్ చేయ ఫస్ట్. షాయ్ గారిని ఫోన్ చేస్తున్నాం ఇప్పుడే. లేపుతాడా లేపడా చూడాలి ఇప్పుడు. లేపుతాడా? తిండి అంటే లేపుతాడు, తిండిపోతుల కుంభకర్ణుడు వాడు ఉందంటే షాయిగాడే.
ఏడేరా
చెప్పు.
ఏమో తినిపిస్తుందా రా పోయి, ఒకటే తగిలినావుగా తినిపి తినిపే అని తినిపిస్తుందా సాయన ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి
ఆ. ఏ తమ్మి, మళ్ళా నాకు వాడికి వచ్చినాక తినిపించకుంటే మంచిగా ఉండదు.
తినిపిస్తుందా రా? ఈయనే అన్న షాప్లో కూర్చున్నదా, అన్న మాట్లాడుతుంది, తినిపిస్తుందా?
హలో సరే.
ఏం కావాలి షాయ్ నీకు?
ఆ,
ఏం కావాలి నీకు?
నేను నాన్ వెజ్ చికెన్ తినాలి కానీ veg fry veg fried rice కావాలి.
ఫ్రైడ్ రైస్ కావాలా, మంచిగా రోటీ కావాలా?
ఆ మంచూరియా రోటీ కావాలి. వెజ్ వెజ్ మంచూరియా రోటీ కావాలి.
సరే దా మరి పోదాం తిననీకి. సరే దా దా తొందరరా
వస్తున్నా.
దా దా.
ఇప్పుడైతే వానికి ఫోన్ చేసినాం.
ఉందిరా షాయ్ నీకు పగ చేసుకోని అన్ని మీద ఇప్పుడు నువ్వు గట్టిగా పగ పగ మాత్రం ఉంది షాయి.
ఇప్పుడైతే నీకు ఉందిరా సాయి.
ఓ ఈయన కండల మీద ఉన్నంత ఒట్టో తీసుకుంటాడు పగ మాత్రం గట్టిగా.
ఏ
సరే సరే రాగానే
ఉంటాడే నా సమే.
బ్యాక్ కెమెరా ఆన్ చేసి మెల్లగా తీస్తా. కొంచెం కింద మీద కూడా రావచ్చు అనుకుంటున్నా నాకు తెలిసి వీడియో. చూడు ఎట్లా వస్తుంది ఒక్కసారి. లైక్ షేర్ మాత్రం పక్కా చేయరు, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు షాయ్
సబ్స్క్రైబ్ కాదా, సబ్స్క్రైబ్ అన్నికే రాకుండే మాకు చెప్పొచ్చు కానీ మేమని
ఏదో ఒకటి అన్నకి రాదు. సరే
పోయా
ఏమంటాను మన ఫ్రెండ్స్కి.
లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు అది కూడా రాదు.
ఓకే ఫ్రెండ్స్, బా ఓకే. షాయి గారు రాగానే మెల్లగా కెమెరా ఆన్ చేస్తా. ఆడు రాగానే ఎట్టు అవుతాం చూద్దాం ఇప్పుడు. అండ్ రియాక్షన్స్ ఎట్లుంటే వాళ్ళు ఒక్కసారి చూసి మీరు మాత్రం ఎంజాయ్ చేసుకోరు.
బానా బానా అరే జల్దీనా.
వస్తుండు షాయి గాడు. అరే దాపెడు దాపెడు దాపెట్టాలి కెమెరా.
అదే సాయి గారు వస్తుంది గాయస్.
ఏం కావాలరా నీకు? కెమెరా వాడు పెట్టిండ్రా, ఫోన్ పట్టుకుని వచ్చి అమ్మ ఏం పెట్టినా కానీ అయ్యో వీడియో చూడు ఎంత మంచిగా వస్తుంది.
ఏం కాలే, సినిమా పెట్టుకున్నాం, సినిమా చూస్తున్నాం అని
ఇట్లా తీయాలరా క్లారిటీగా మనం కూడా.
సరే నడుతా మీ జల్లి నడు.
ఏడికి
అన్నాడు కదా
తిండి తిండి కావాలి మనకు ఫస్ట్ తిండి.
పొద్దున వచ్చి తినలే అని తినిపిస్తా అని చెప్పి
సరే నడు నడు మరి
గైస్.
నడురా.
నేను ఆడికి పోయినాక తినిపించలేమనుకో ఇజ్జత్ అవుతుందా?
ఫేమస్ అయిపోతావు తెల్లారిందాక.
ముందుకే మోడల్ బాయ్ అంటారు.
నడు నడు నీకుంది నడు. దా అందగాడా ఏయ్ నడురా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
నీ అమ్మ అంత మస్తు అందంగా ఉన్నావు వాటిను. షాయిగాడు ఆర్డర్ చేయనికి పోయిండు, ఆయనకి ఎట్లయితే చూద్దాం ఇప్పుడు. షాయిగాడు మాత్రం కుప్ప ఉందానికి ఇవ్వాలైతే అతను అయితే పైసలు రూపాయి లేవు, మళ్ళీ మన గుంజుకుందంట పైసలు మొత్తం అంత అన్నే లేనివన్నీ. ఈయనకుంది షాయిగానికి, గట్టిగా ఉంది షాయిగానికి అయితే ఇవాళ. సింగల్ వెజ్ మంచూరియా వేసుకో, రోటీ వేసుకో. ఆయన బుగ్గ వేసి పోయేడుందిరా, నువ్వేడ తిని కూడా వస్తావు, గంట పడుతుంది. అగో అగో
అట్లా అనాలి గాయస్, అట్లా అనాలి చికెన్ మంచూరియా అని. కానీ ఆడ తీసుకున్నది వెజ్ మంచూరియానే, ఆర్డర్ చేసింది మేమే.
ఆడు ఎట్లా తింటుంది చూడండి, మెల్ల దిగిపోయి ఆడికించి దొంగ పూకోడు దిగిపోతుంది చూడు ఆడలకించి మంచూరియా బించూరియా అన్ని చూపిస్తా.
వాడు చెప్తుంది నేను తీసుకుంటున్నా.
దిగిపోతుంది తింటుంది చూడండి ఎట్లా సాడు, దిగిపోతుంది తింటున్నాడు దొంగ పూకోడు వస్తున్నాడు.
ఎంతసేపు ఆకలి అవుతుందా అన్న?
మళ్ళా చెప్పు,
ఎంతసేపు?
వస్తుంది వస్తుంది. కమల్ భాయ్ కమల్ కమల్ భాయ్ చార్ రోటీ లావు,
చార్ రోటీ చార్
ఏ నాకు నాకు ఒక్కంత మీది
చార్ రోటీ తినరా, నొక్కని పోయి తిను.
గాయస్. నాకు కూడా
D J Sai Kiran Telugu.
ఇక తింటుండు, తిను తిను నా కొడుక తిను, ఉంది దీనికి తిను తిను
నీకు చెప్పుకోనే మన ఆర్డరు దిష్టి పెట్టకు.
తినరా, నాకేమొద్దు తిను, తింటున్నావుగా తిను.
చపాతీలు కావాలి నాకు ఇప్పుడు.
తెస్తుండా గాడు.
హరీష్ దా ఇందా వచ్చేద్దాం.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో.
ఎవరేమా ఏ పైసలు ఇచ్చిపోబే.
గాయస్ ఇప్పుడైతే మేము ఆమె వదిలిపెట్టి బయటకు అయితే పోతున్నాం.
ఇద్దరం బయటకు
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసిన.
వచ్చేసినాము, దాచుకున్నాము. ఇక్కడ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాం. మెల్లగా ఎడికేసి బోరోడు మనోళ్ళు ఉన్నారు ఇలా ఫాస్ట్ ఫుడ్లా. వాళ్ళ ఫోన్ ఇచ్చి మెల్లగా కెమెరా ఇచ్చి తీపిస్తా వీడియో. ఆ రియాక్షన్స్ ఎట్లా వస్తే ఒక్కసారి మీరు చూడుర్రి. ఆ ఫోన్ కూడా దిగిపోయినా ఫోన్ కూడా చేయనీకి లేదు దానికి ఆప్షన్. రెండు కాలు ఫోన్ దిగిపోవాలి, అన్ని దిగిపోవాలి, మాకి కిరికిరి. సరేనా? చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్, కెమెరా ఇచ్చి పంపిస్తా ఆగు పోరులకు ఫస్ట్.
పైసలా అది ఇయ్యలే. వస్తారు ఆగాని ఇస్తారు.
నా సేట్ అడుగుతున్నా పైసలు.
అరే బయటికి పోయిరా వస్తారు రెండు నిమిషాలు. వస్తారా రెండు నిమిషాలు.
అన్న పైసలు ఇస్తలేవన్నా? అన్న దగ్గర పైసలు లేవంట. ఏమో అన్న పైసలు అన్న.
పైసలే తమ్ముడు, పిలువు మీ వాళ్ళని పిలువు పో.
ఇయ్యలే.
అడగా ఇయ్యలే అంటే ఎట్లా? పిలువు పో.
బయటికి పోయిరా వస్తుందా?
ఆ?
బయటికి పోయి వస్తారు.
ఏ బయటకు ఏడు ఇంకొక్కడు ఒక్కడు. ఎంతసేపు తమ్ముడు, గంట అవుతుంది. నువ్వు ఇట్లనే తినుకుంటా కూర్చున్నావు, వాళ్ళు వెళ్ళిపోయారు.
నా ఫోన్ కూడా తీసుకుని
ఆ తీసుకురా ఫోన్ పోయినా అంటే ఎట్లా మరి? అది ఎందుకు తింటాము అసలు? ఓ పిలువు అని పిలువు. అట్లా చేస్తాముడు, ఎట్లా తిని అట్లా చేయొద్దు. కడుపుతో తిన్నప్పుడు అట్లా చేయొద్దు.
పోయిరా
ఎట్లా ఇట్లా ఏడు వస్తుంది తమ్ముడు, ఏ గంట అవుతుంది.
బయటికి వస్తుందా? అదే
ఏది ఏడొస్తారు ఏడొస్తారు అసలుకి? ఫోన్ ఏది? ఎందుకు వచ్చినావు? ఏం తింటున్నావు? ఏంది అట్లా? ఆ?
తినిపిస్తాను.
ఏం తినిపిస్తారు? ఎవరు ఇస్తారు? గంట సేపు అవుతుంది, నువ్వు తినుకుంటుంటే ఎట్లా?
వస్తారా రెండు నిమిషాలు.
ఏడు వస్తారు తమ్ముడు, గంట అయిపోయింది నాడు. ఏం మందు పట్టున్నాడు బాసం అన్నాడు.
అరే ఫోన్ బి అలా తీసుకొని పోయిరా నాది.
లేవు లేవు, గిన్నె తీసుకురా. ఫోన్ నాడు, లేవు లేవు, అవసరం లేదు పో.
అరే నా ఫోన్ బి అలా తీసుకురా.
లేవు లేవు లేవు, ఫోన్ ఏది?
అరే ఎందుకలా ఇట్లా
లేవు లేవు లేవు, నాడు బయట పోదాం నాడు.
చేస్తున్నావు?
లేవు లేవు నాడు లేవు.
గిన్నె ఊర్లు ఉంటానా నేను?
అవన్నీ నాకు సంబంధం లేదు తమ్ముడు. నువ్వు ఫస్ట్ పైసలు లేకపోతే బాసలు కడుగుతాము.
అరే గీనా మా ఇల్లు. మా ఇంటికి మా ఇంటికి రా, మా డాడీతో తినిపిస్తా.
లేవు లేవు, వద్దు వద్దు, అవసరం లేదు, నాకు అవసరం లేదు. లేవు లేవు లేవు, అవసరం లేదు, నాకు అవసరం లేదు.
అరే నా ఫోన్ ఫోన్ తీసుకోపోయారా?
ఫస్ట్ నాడు నువ్వు బయటికి నాడు.
ఆడుతున్న శోకం.
లోపలికి నాడు.
అరే అన్న ఇద్దరు తినిపిస్తాను దొరికొచ్చిర్రు అన్న.
ఏ నాకు అవసరం లేదు అవన్నీ, ఎవరు తినిపిస్తే నాకేంది, నాకు ఫ్రీగా వస్తాయా?
అరే తినిపిస్తాను దొరికొచ్చిర్రు అన్న.
నాడు నాడు అది తీసుకో, అది తీసుకో నాడు. వద్దా నాన్న, నాకు ఇస్తుంటే వద్దు అన్న. అరే పైసలు లేకుండా ఎట్లా
మనిషివా పశువా? నడు బాసముందమ్మా, నడు.
నాడు
ఏ బాసము రూమా మీకు పైసలు పుణ్యానికి వస్తున్నాయి పైసలు.
ఏ అరే తినేమని ఆడిస్తాడు ఇడిస్తా అని చెప్తావు, ఎట్లా చెప్తాను?
అరే అన్న హరీష్ పిలువనా? అరే తినిపిస్తాను మీరేనా దొరికొచ్చింది?
అది పెట్టరు, అది పెట్టు,
ఓడు వచ్చిండు, ఓడు వచ్చిండు.
అవన్నీ పెట్టు.
అన్న
తోము
మజాక్ చేయకనా?
తోము ఏ తోమురా,
ఇద్దరే అన్న తినిపిస్తాను దొరికొచ్చింది.
నాకు అవసరం లేదు, తోము ఫస్ట్.
అరే ఇద్దరే అన్న తినిపిస్తాను దొరికొచ్చింది.
నాకు తెలియదు, తోమునాడు ఫస్ట్, తోము ఫస్ట్, తోము.
తోము ఫస్ట్ తోము.
అరే అన్న నేను ఎందుకు తోముతానా?
నాకు అవన్నీ చెప్పొద్దు, తోము ఫస్ట్.
అన్న హరీష్ అని పిలువనా? అరే అన్న హరీష్ అన్న ఇగో వీడే అన్న
తోమానా తోమా.
ఎవరు తోమిస్తాడు?
దొరికొచ్చిండు.
పోనీ పోనీ అన్న, నీకు నీకు ఫోన్ చేసి చెప్పినా కానీ నీకు ఆల్రెడీ.
వీళ్ళిద్దరే అన్న.
ఏం చెప్పినా
ఏ ఫోన్ అన్న ఏడుస్తున్నా కన్ను ఒకసారి పాపం.
చెప్పాలి కదా మరి. నాడు
అరే ఇద్దరే అన్న తినిపిస్తాను దొరికొచ్చిర్రు.
పోనీ పోనీ కూల్ డౌన్ కూల్ డౌన్ పోనీ నడు.
నాడు నాడు చెప్పాలి తమ్ముడు, ముందే చెప్పాలి.